అలాగే వేద పండితుల యొక్క నిరుద్యోగ భృతి సంభావన కింద రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే ఒక జీవో విడుదల చేసింది. ముఖ్యమంత్రి గారు గడిచిన ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో వేద పండితులు ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో వాళ్ళకి మూడు వేల రూపాయలు ఇవ్వాలని, అది ఈ రాష్ట్రంలో దేవాదాయ శాఖ నుంచి ఇవ్వడం, ఆ ఇచ్చే సందర్భంలో టీటీడీ యొక్క అవసరాలు కొంది టీటీడీ వాళ్ళతో కూడా కలిసి నిర్ణయం తీసుకోమని చెప్పారు. ఆరు వందల మంది అంటే దాదాపుగా ఐదు వందల తొంభై తొమ్మిది మంది ఇవాళ వేద పండితులు నిరుద్యోగులుగా రాష్ట్రంలో ఉన్నారనేది మాకు వచ్చిన అప్లికేషన్లు మాకున్నటువంటి సమాచారం. దానికి మూడు వేల రూపాయలు ఇవ్వడానికి ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దేవాదాయ శాఖ నుంచి ఆ నిధులు కూడా ప్రతి నెల విడుదల చేస్తున్నాం. పోయిన రెండు మాసాల క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని అక్కడ జరిగినటువంటి ఒక పూజా హోమం కార్యక్రమంలో, యాగంలో ఈ యొక్క నిరుద్యోగ భృతిని కూడా ప్రారంభించడం కూడా జరిగింది. రాష్ట్ర దేవ